రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి సూచనల మేరకు రాజేంద్ర నగర్ నియోజకవర్గంలోని గ్రామ గ్రామాన తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి ప్రజలకి అవగాహన కల్పిస్తూ, పరిసరాల పరిశుభ్రత మీద కూడా అవగాహన కల్పిస్తూ, మరి మరి ఈ పరిశుభ్రత గురించి తెలంగాణ సాంస్కృతిక సారథి కళా బృందం రంగారెడ్డి జిల్లా కళాకారుల బృందం మరి ఒక చక్కటి పరిసరాల పరిశుభ్రత గురించి ఒక చక్కటి పాటతో చెల్లెలకు.
సల్లగుండాలి, ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి, ఆరోగ్యం మన ఇంటిలో ఓయన్న సంపదగా మారాలన్నా, మాయన్న సంపదగా మారాలన్నా.
ఊరువాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి, సంపదగా మారాలన్నా, మాయన్న సంపదగా మారాలన్నా.
మన ఇంట్లో ఊడ్చిన చెత్త పారేసే వీధులలోన,
మన ఇంట్లో ఊడ్చిన చెత్త పారేస్తే వీధులలోన,
మన ఇంట్లో ఊడ్చిన చెత్త పారేసే వీధులలోన,
మన ఇంట్లో ఊడ్చిన చెత్త పారేస్తే వీధులలోన.
వీధంతా పాడైతది ఓయన్న, దోమలకు నెలవైతది మాయన్న, దోమలకు నెలవైతది.
ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి, ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి, ఆరోగ్యం మన
ఆరోగ్యం మన ఇంటిలో
ఓయన్న సంపదగా మారాలన్నా, మాయన్న సంపదగా మారాలన్నా,
మాయన్న సంపదగా మారాలన్నా.
సంపదగా మారాలన్నా.
ఎన్నాళ్ళని ఇంకా మనము చెరుపట్టుకు బయటికి పోదాం,
ఎన్నాళ్ళని ఇంకా మనము చెరుపట్టుకు బయటికి పోతాం,
మరుగుదొడ్లను వాడరు మాయన్న, ఆరోగ్యంగా ఉండరు మాయన్న, ఆరోగ్యంగా ఉండరు. ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి, ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి, ఆరోగ్యం మన.
నవ్వాలి, పల్లె సల్లగుండాలి, ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి, ఆరోగ్యం మన.